బావా, దీన్ని మన కొండ భాషలో ఏమంటారు బా?
సీకోకాయం బామర్ది, సీకోకాయం.
సీకొకాయం.
జాగ్రత్త రే, కింద పడిపోతావు.
మంచిగా కనిపిస్తుంది రా బా చూస్తుంటే బెల్లం పాకంలాగా. ఫ్రెండ్స్, మన బామర్దికి అయితే ఇప్పుడు తండ్రి అయిన సందర్భంలో తీపైన ఈ చేదు మిఠాయిని అయితే తినిపిద్దాం. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు మా గిరిజన ప్రాంతంలో బాగా ఫేమస్ అయిన మాడుగుల హల్వా అయితే తయారు చేస్తున్నాము. ఇది మాకు తెలిసిన పద్ధతిలో సింపుల్గా మీకైతే చేసి చూపిస్తాము. ఈరోజు అది ఎలాగొస్తుంది అనేది ఏమంటావు బా?
అంతేరా.
ఎక్కడ చేద్దాం బా?
ఇదిగో ముందర ఒక కళ్ళం అయితే ఉంది. ఈ కళ్ళంలోని కొన్ని వంటకాలు కూడా చేసాము.
చాలానే వీడియోస్.
పునుగులు అని చెప్పి కొన్ని అరిసెల ఏట్రా ఏది చేసాం కదా, ఏదో చేసాము ఈ కళ్ళం పైన.
అరిసెలు కాదు, పును
ఆ కళ్ళం దగ్గర వెళ్ళి మనము మంచిగా కూర్చొని మనం ఇదంతా కూడా తయారు చేద్దాం. మన వాళ్ళు చాలామంది మాడుగుల హల్వా అంటారు కానీ ఇప్పటివరకు మేము కూడా తినలేదు. ఈ మన ఈ వంటతోనే ఒకసారి టేస్ట్ అనేది చూద్దాం. మాకు తెలిసిన పద్ధతులు మీకు అయితే చేసి చూపిస్తాం. ఆ స్టైల్లోని ఆ ఏమంటారు ఆ రుచి అనేది రాకపోవచ్చు కానీ అలా ప్రయత్నిద్దాం రండి.
ఇది చేసిన తర్వాత మనం బయటికి వెళ్ళి ఆ హల్వా అనేది తిందాం ఒకసారి ఎలాగొచ్చి.
ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. ఇదేట్రా ఈ ఆకులు ఇలా చేసారు,
ఎవరో పశువుల కాపర్లు వచ్చినా పేర్చి పడుకున్నట్టున్నారు బా ఇక్కడ.
పడుకుని ఉండేరా? సరేలే. ఇదిగో మన ముందరైతే మా చిన్నర బావులది వాళ్ళు కిందనే ఉన్నాయి, కాఫీ తోటలు పొలాలు కిందనే ఉన్నాయి. ఆ కొండ పైన ఉంటుంది.
అవును,
ఈ కొండలు అయితే కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఎండ అయితే ఉంది కానీ లేకపోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఈ ప్లేస్లోని.
దాంతోపాటుగా ఏంటంటే ఈరోజు ఎండ కాస్తుంది, మబ్బు కూడా వస్తుంది. ఆ వెనకాల అంతా కూడా కొద్దిగా ఏదో బుగ్గు బుగ్గిలా ఉంటుంది, బుగ్గు అంటే బూడిదలాగా.
బూడిదలాగా. మనం ఏం చేద్దాం అంటే ముందుగా కర్రలు తీసుకొద్దామా లేకపోతే ఇటు పొయ్యి ఏర్పాటు చేద్దామా?
కర్రలు తీసుకొచ్చాక పోయామని కూడాను ఏర్పాటు చేసేద్దాము. ఫ్రెండ్స్, గత లాస్ట్ వీడియోస్లో అయితే చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు లక్ష్మణ్ ఎందుకు రావట్లేదు అని చెప్పేసి. ఎందుకు రాలేదు ఏంటండి అతని మాటల్లోనే ఉందాము. ఏమైంది బాగా చెప్పు అసలు.
మా అదే మీ చెల్లికి డెలివరీకి తీసుకెళ్ళాను బాబు విజయనగరం గవర్నమెంట్ హాస్పిటల్కి.
సో అందుకని చెప్పేసి రాలేదు. చెల్లికి కానీ పాపకి పర్లేదు, అంత బాగానే ఉందా?
అంత బాగుంది పర్లేదు.
సో అందుకని చెప్పేసి లక్ష్మణ్ కూడా రాలేదు. ఇక్కడ నుంచి వీడియోస్లో అయితే వస్తాడనమాట మన ముందుకి.
ఫ్రెండ్స్, మీలో చాలామంది కోరుకున్నారు మా పాప కోలుకోవాలని త్వరగా. మీ అందరికీ thank you.
కర్రలకి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక చెట్టు అయితే కనిపించింది. మీకు దగ్గర వెళ్ళిన తర్వాత చూపిస్తాను రండి. బావా, దీన్ని మన కొండ భాషలో ఏమంటారు బా?
సీకోకాయం బామర్ది, సీకోకాయం, సీకోమరాన్.
సీకొకాయం, సీకుమర అంటారు కదా. చూడండి ఇదిగో ఇలానే మీకు చూపిస్తే మీరేమనుకుంటారంటే ఇది శీకకాయ అనుకుంటారు. ఇదిగో
నేనేమో తల్ల కడిగేది అనుకుంటూ ఉండాను బామర్ది.
చిన్నప్పుడా
సీలికాయలు అనే వాళ్ళు అని అనేవాళ్ళు.
అనుకునేవారు. ఇది చూడడానికి శీకకాయలానే పోలి ఉంటాయి అన్నమాట. కానీ శీకకాయలు అయితే కావు. వీటిని సిలికంట అంటారు, లేకపోతే సీకుమర అంటారు మా కొండ భాషలోని.
సీకో సీకోమరాన్.
చూడడానికి ఈ కాయలు కానీ ఈ ఆకారము ఈ పరిమాణం అంతా కూడాను శీకకాయలనే ఉంటాయి. ఒకప్పుడు నేను కూడాను చిన్నరబాలని శీకకాయలు అనుకునేవాడిని. చూడడానికి ఇవి చింతబుట్టలు ఉంటాయి కదా, చింతబుట్టలు అంటాం, అంటే చింతకాయలు. చింతకాయలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. కానీ శీకకాయలు అయితే కావు. శీకకాయలు కూడా ఇలా ఉంటాయి, కానీ వాటిలో గుజ్జు అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
దేట్రా బావా ఇంత గట్టిగా ఉందిరా కర్ర,
తెగుతట్లే బా, ఇది రాజు కత్తి.
పదును లేదురా కత్తికి,
ఎండిందా లేకపోతే గట్టేది పచ్చిగా ఉందట బా?
ఎండిపోయిందిరా, అందుకనే ఇంత గట్టిగా ఉంది. పచ్చిదైతే మెత్తగా ఉంటుంది కాస్త.
అవును, తీసుకో, మనకు సరిపోతాయి.
పాపం
నరుకుతుంటే ఇంత సౌండ్ వస్తుంది కదా. ఒరే
జాగ్రత్త రే, కింద పడిపోతావు.
ఇది ట్రై ఇరగట్లేదు, ఇంత గట్టిగా ఉంది ఇది.
లే బాయ్.
బా నువ్వు వెళ్ళాడరా, నేను నరుకుతాను, ఇరుగుతుంది.
ఓకే
శక్తి ఉపయోగించాడు మన లక్ష్మణ్, మామూలుగా ఉండదు.
ఇదిగో మంచిగా ఎండింది బా.
ఇంక మంచిగా కాలుతుంది బా కర్రలు కూడా.
ఇప్పుడైతే హల్వా ప్రిపరేషన్ అంతా కూడా చేసుకుందాము. ఈ కడాయిలోని నెయ్యి అయితే పోసుకున్నాం అనమాట. ఈ నెయ్యి కూడా సరిపోదు, మరలా కలుపుదాం. దీంట్లోని ఈ జీడి పలుకులు, తర్వాత కిస్మిస్లు, దీనికోసం మేము ఈ రెండు అయితే వాడుతున్నాం. బాగుందా? కొన్ని
మీరు తయారు చేస్తే అందులో ఏం కలుపుతారు అనేది కామెంట్ చేయండి.
చెప్పండి. ఇదంతా కూడాను సింపుల్గా తయారు చేద్దాం.
ఇందులో వేయించాలి ఇవన్నీ ఇప్పుడు.
వేసే బా, ఇది వేయకు అప్పుడే, ఇది కొద్దిగా అయిన తర్వాత అది వేద్దాం, లేకుంటే మొత్తం మాడిపోద్ది కదరా.
తినేస్తుంది.
కొన్ని ఉంచురా, ఏ సెట్ తినడానికి ఉంచురా అని చెప్దాం అనుకున్నాను నేను. అటు వేడి వస్తుందేమో బా,
వేడుస్తుంది బామర్ది.
వేడొస్తుంది
చూడు కాలిపోతుంది. బావను త్వరగా తీయడానికి రెడీగా ఉండాలి.
మరి, పగిలిపోతాయి లేదంటే.
ఎక్కడ ఆ పాత్రలో తీసుకుందామా? ఎక్కడ తీసుకుందాం మరి?
ఇక్కడ తీసుకున్నా
ఆ కప్పు తీసుకురా అది.
పనసగింజలు రా, తింటారా నువ్వు?
అవునరా, విప్ప పూలు యొక్క గింజలు ఉంటాయి కదా, అలా తయారై ఉన్నాయిరా నిజంగానే.
పునుగులు రా మళ్ళీ.
ఇది మాడినట్టు ఉన్నాయి కదా, ఇంతేనా లేకుంటే అంతేనా?
అవును లేదు అంతే అంతే.
ఇదంతా అయిన తర్వాత ఏ టేస్ట్ వస్తుందో చూద్దాం. ఒకసారి మనము గుమ్మడికాయ హల్వా కూడా తయారు చేస్తాం, మీకు గుర్తుంటుంది, మన ఛానల్లో కూడా వీడియో అయితే ఉంటుంది.
లాస్ట్ ఇయర్ చాలా బాగా వచ్చింది అది.
ఎలా వచ్చింది గురు? చాలా బాగా వచ్చింది, కానీ ఎక్కువ తినలేకపోయాం, ఎందుకంటే దీంట్లో నెయ్యి కలుస్తుంది కదా, దానివల్ల మనం ఎక్కువ తీసుకోలేం.
విరక్తి అనేది వచ్చేస్తుంది వెంట వెంటనే, తినలేము ఇంకా.
ఎక్కువ తీపగా ఉంటుంది కదా బామర్ది.
అవును అవును,
బాగా దీంట్లోని పంచదార కలపడం కదా, షుగర్ సిరప్ ఏంటంటే అది పాకం, పంచదార పాకం, కుంభీ పాకం.
అంతేరా, పాకంలాగా
ఇందాక మనం వేయించుకున్నాం కదా ఆ కిస్మిస్, తర్వాత జీడి పలుకులు, ఆ నెయ్యిలోనే ఇదైతే కలిపేసాము.
పంచదార ఇంకా మనం కలపాల్సి అయితే ఉంటుందిరా, ఇది సరిపోదు సరిపోదు, తీయగా చేద్దాం.
ఇంకా కలపలా ఏంటిదే త్వరకొస్తే
ఏమంటారు బా?
తినలే తినలేమేమో.
అంతే బామర్ది, ఎక్కువ తీ ఎక్కువ తీయకుండా తినాలేము బామర్ది.
తింటారు లేదా తీయగా ఉంటే? తీయగుంటేనే బాగుంటుంది హల్వా, రాత్రికి మనం పరిగెట్టడానికి, అంతే కదరా.
లేదు గురు, ఈ హల్వా అనేది మనం ఎక్కువ తినలేము.
బాగా ఎక్కువ మంటొద్దు, లైట్ లైట్గానే పెడదాం. కాసేపు పోయిన తర్వాత చూడండి ఎలా పొంగొచ్చిందో ఇదంతా కూడాను. ఇదిగో ఇలా తయారైంది. ఇప్పుడైతే ఇదిగో ఇదైతే గోధుమ పాలు అనమాట. ఎలా తయారు చేసాం రాజు ఇది?
దీన్ని ఒక గోధుమ పిండి తీసి దాన్ని బాగా మనకు చపాతి పిండి కలుపుతాం కదా, అలా కలిపేసాక బాగా ఇది చేసాము ఒక గంట.
ఒక గంటన్నర పాటు దాన్ని నానబెట్టాం కొత్తగా.
ఈ గోధుమ పాలు రావడానికి మాకైతే దాదాపు ఒక మూడు గంటలు అయితే పట్టింది. మనం కలిపిన నీళ్ళంతా కూడా అడుగుకి అంటే పైకి వచ్చి పిండి ఈ పాలంతా కూడా కిందకి వెళ్ళడానికి చాలా టైం పట్టింది.
అవును, చాలా టైం పట్టింది.
వేసాను అది కూడా
వేసి మొత్తం వేసి బావా రా, నువ్వే దీన్ని కలుపుతుందా. ఈ మాడుగుల హల్వా ఎందుకు ఇంత ఫేమస్ అయిందంటే ఇదే అనమాట. దీన్ని ఈ పాలతోనే తయారు చేస్తారు.
మంట ఏమైనా ఉండాలి కిందకి.
ఒరే చూస్తుంటే దెబ్బయ్యేలాగా ఉంది గురు.
అవునరా, ఏదో అలా కనిపిస్తుంది, ఇది ఏదో పకోడా వేయడానికి తయారు చేసిన పిండిలో కనిపిస్తుంది, శనగపిండి
అదే కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నెయ్యి కూడాను కాస్త కలుపుదాం. కలుపు కలుపు.
మంచిగా కనిపిస్తుంది రా బాగా చూస్తుంటే బెల్లం పాకంలాగా.
గడ్డ కట్టుకుని పోయింది కదా ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము ఇలాచి కలిపి గ్రైండ్ చేసిన ఈ యొక్క కలిపేసుకుందాం ఇందులో.
షుగర్ పౌడర్ మొత్తం పోసే, ఇంకెందుకు మొత్తం పోసే, ఏం కాదు కరిగిపోతుందిలే, గాలికి ఎగురుతుందిరా మొత్తం పోసేరంటే.
అలా చల్లుకుందామేమో, అంతేనంటావా?
ఓసే బా.
అయ్యయ్యా కెమెరా మొత్తం ఇదైపోయింది.
ఏం చేయాలి మరి గాలికి?
మామూలుగా ఉండదు మా వంటకాలన్నీ ఇలానే ఉంటాయి, రకరకాలుగా విచిత్రంగా జరుగుతుంటాయి. చూస్తున్నారు కదా.
భారతి మంచి స్మెల్ వస్తుంది భారతి.
ఇలాచి దీంట్లో ఉంది కదా బా, చూడ్డానికి రకరకాలుగా కనిపిస్తుంటుంది, కానీ తయారైన తర్వాత బాగుంది అనుకుంటున్నాం. మాకు తెలియదు కదా ఎలా తయారవుతుందని. అది చేసి ఉంటే తెలుస్తుంది, మాకు తెలియదు.
ఎప్పుడు అయినా చేసి ఉంటే అది తెలిసేది. కొత్త
ఒక అక్క అయితే ఉంది, అక్క చెప్పింది ఇలా ఇలా తయారు చేయండి మాడుగుల హల్వా బాగుంటుంది అని చెప్తే తన పద్ధతిని మేము పాటిస్తున్నాం. అదే ఇదిగో మొత్తం కూడా కలిసిందా బా?
భారతి మంచిగా కలిసిపోయింది భారతి, కలిసింది భారతి.
సూపర్ సూపర్.
నీకు దాన్ని ఎక్కడ చూడు దగ్గర అన్న, ఇటు కాస్తుంది అక్కడ. అదే అదే అక్కడక్కడే.
అదే అదే బా.
ఏటి బాది పైకి వచ్చేస్తుంది అలా తిరిగి తిరిగి గిన్నెలాగా.
అవునరా
చపాతి ముద్ద
అయిపోయినట్టుంది బా.
అయిపోయినట్టు భారతి,
ఉడికి ఉంటుంది లేకపోతే పచ్చి పచ్చిగా ఉందా?
ఉడికింది భారతి.
ఏదో ఒకసారి టేస్ట్ చూద్దాం. చాలా వేడిగా ఉంటుంది రా ఇది.
ఇంత గుర్తుగా ఏంది ఉడకదే, ఉడికి ఉంటుంది.
అది కొంచెం చేతి చేతికి వచ్చింది ఏంటి, మాటిందా? కలుపు బా. ఇప్పుడు ఎప్పుడు హల్వాలాగా తయారవుతుంది, ఇప్పుడు కనిపిస్తుంది మనకి.
అదే తీసేద్దామా ప్లేట్లో?
బాబా అయిపోయిందా?
ఒకసారి టేస్ట్ చూడు బాయ్ ఎలాగొచ్చిందో
అయిపోయింది భారతి.
లేదు లేదు, తర్వాత చూద్దాం మనం.
చివర్లో.
ఇక్కడ నెయ్యి పూసాము ఈ ప్లేట్లోని, వస్తుంది రాదా?
రాదనుకుంటుంది, చూద్దాం.
నిజానికి ఏంటంటే నెయ్యి తక్కువైంది ఏంటో తెలియట్లేదురా కదా.
అవును,
తక్కువ వేసాం ఇట్రా, అంత వేసాం కదరా నెయ్యి కూడాను.
రెండు డబ్బాలు వేస్తే మనం
రెండు డబ్బులు.
దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెడదాం ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది.
వద్దురా బాబు, బాబు ఎక్కువైపోతుంది బా.
లేదు లేదు సరిపోద్ది బాబు.
దీన్ని ఎక్కడ ఉంచుద్దాం రా, చల్ల కావాలా బావా?
చల్లగావాలా కొద్దిగా మనం భయం వేస్తుంది.
బామర్ది
ఇప్పుడు మనం దీనిపైన కొత్తిమీర చల్లుకోవాలా?
కొత్తిమీర ఓకే బామర్ది, కట్ చేస్తున్నా.
అది లేదు కానీ కరివేపాకు ఉంది ఇక్కడ.
కరివేపాకు ఉంది. ఫ్రెండ్స్ మేము పెట్టి గంటన్నర అయింది, తిప్పి చూద్దాం ఇప్పుడు ఎలాగైందో.
ఇది మెత్తగానే ఉంది బా, ఇంకా ఇదవ్వలేదు.
అవునవును బామర్ది,
ఇది గట్టిగా తోసిస్తున్నాడు ఇది.
తిప్పేద్దామంటావా బామర్ది?
తిప్పే బా, ఎలా ఉన్నా కూడా తినేద్దాం. అది లిక్విడ్లో ఉన్నా కూడా టైం అయిపోతుంది.
ఇక్కడ ఇది మనం ఇక్కడ పన్నెండు గంటలు స్టార్ట్ చేస్తే అప్పుడు
గంటన్నర అన్నాడు కానీ గంటన్నర పైన అయిపోతుంది. అలా తిప్పేసాడు బా, అయిందా లేదా?
నేను వెనక్కి వెళ్ళచ్చు అనుకున్నాను రా.
ఏం బామర్ది?
లేదు లేదు.
బామర్ది అయిందేమో బామర్ది.
ఏది? ఓ ఇదేంటి గురు ఇలా తయారైంది?
ఇది మధ్యలో ఏదో
దీని బరువు అయితే మాత్రం మామూలుగా ఏదో గట్టిగా బరువు ఉంది, కానీ ఇక్కడ మెత్తగా ఉంది ఏంటి ఇదిగో.
అంటే వాటర్ వెళ్ళడానికి దారి లేదు ఇప్పుడు అక్కడ.
లేదు, మనం పెట్టినప్పుడు కొద్దిగా చక్కగా పెట్టలేదు మరి.
పల్చగా పెట్టలేమురా. దాని యొక్క ఇది అడుగున ఎలా తయారైంది చూడండి, ఇదిగో ఇలా తయారైంది, బురద బురదగా ఉంది.
బురద
సర్లే ఇంకా బురద బురదగా తినేద్దాం.
కట్ చేయండి గురు, ముందు
బా ఇందా కట్ చేయండి.
ఇందారాజు నువ్వే కట్ చేయి,
ఇందా నీ పుట్టినరోజు కదా, కట్ చేయి.
కట్ చేయండి.
కట్ చేయి.
Okay ready, one two three start. చప్పట్లు చప్పట్లు.
దగ్గర తమ్ముడు, దగ్గర. అలా దిగిపోయింది ఏంటి?
ఫోటో ఏం తీయరని
కాసేపు వెయిట్ చేయాలి మనం, కానీ మనకు టైం లేదు, అందుకే ఇంకా త్వర త్వరగా ఏదో చేసేస్తున్నాము.
ఇలా కోసినప్పుడు ముక్కలు ముక్కలు రావాలి ఇది.
రావాలా కానీ రావట్లేదు.
తీసుకోబా.
వచ్చింది ఈసారి మొత్తం పేడ పేడ అయింది.
చూసారా, ఇది ఇలా తయారైంది. ఇది గట్టి పడలేదు, ఇంకా కొద్ది మెత్తగానే ఉంది. సరేలే మరి ఏం చేద్దాం, టైం లేదు మనకు. పైగా ఏంటంటే ఈరోజు వీడియో ఎడిటింగ్ అవ్వాలి, రేపటికి రావాలి,
అందుకనే చిన్నరావణ చిన్నరావణ తీసుకో.
అందుకని చెప్పి ఇంకా తీసుకోండి బా చిన్నారు బా. ఇంకొక రెండు మూడు గంటలు పోతే ఇది మంచిగా తయారవుతుందిరా, కానీ అప్పుడు చీకటి అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ మాడుగుల హల్వా.
చిన్నరావణ దేనికి ఆలోచిస్తుంది.
మీరు మంచిగా తయారు చేయండి, మాలాగా తొందరపడి ముందుగానే కుయ్యకండి. ఒక కోయిల తొందరపడి ముందు కూసింది అన్నట్టు. ఎలా ఉంది?
బాగుంది భారతి.
బాగుంది కానీ బామర్ది కొద్దిగా మెత్తగా అయింది బామర్ది. టేస్ట్
బురద పనస పండు
టేస్ట్ మాత్రం అదిరిపోయింది రాజు.
స్పూన్ ఉంటే బాగుండాల్సిందేమో తినడానికి.
బాగుంది కానీ మెత్తగా ఉంది, చాక్లెట్ లాగా.
నిజంగా అలానే ఉంది.
దీంట్లో మనం చేదు అన్నాం చూడు, లైట్గా ఉంది చేదు.
కైలాసగిరిలో తిన్నాం కదా,
మరి అది ఆ పాకంలో మాడిపోయిందో తెలీదు, లేకుంటే ఆ ఇలాచీ లాంటిది పౌడర్ ఎక్కువ వేస్తామో తెలియదు.
ఎక్కడ తగిలిందో తెలియదు మరి వస్తుంది.
అంటే కలిపాము, ఒక ఐదే కలిపాము దీంట్లో, ఎక్కువ కూడా కలపలేదు ఈ క్వాంటిటీకి.
ఏమన్నారు?
మాలాగా ఎవరు కూడా ఇలా చేసి తినుండ్రు, మేము తింటున్నాం.
ఎప్పటికే ఇది తినొచ్చు, బాగానే ఉంది.
బాగుంది.
బాగానే ఉంది కానీ మీ ముద్దగా తయారవ్వలేదు, అదే ప్రాబ్లం. ఎందుకు తయారవ్వలేదు అంటే మనం వెయిట్ చేయట్లేదు, మనం త్వరగా చేస్తున్నాం.
కొద్దిగా దలసరి కూడా అయింది బామర్ది.
దలసరి అయిపోయింది. ఇదిగో ఎంత దలసరి అంటే తాండ్రలాగా తయారైంది ఇదిగో.
తీసుకున్నా తీసుకున్నా పట్టు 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 పట్టు.
అందుకోసం అని చెప్పి ఇలా త్వరగా ఇది అవ్వలేదు అనమాట. కానీ పలుకులతో తింటుంటే బాగా అనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ జీడి పలుకు కూడా వచ్చింది మంచిగా.
కానీ ఈ హల్వా అనేది మనము ఎక్కువ తినలేం బా, కొద్దిగా ఏంటంటే మనసు విరిగినట్టుగా అనిపిస్తుంది, అలానే అంటారు.
చేదన్నం ఎక్కువ ఉంటుంది కాబట్టి తినలేం.
నాకు అర్థమైపోయిందిరా ఈ రాత్రికి ఎలా ఉంటుందండి.
ఫ్యూచర్ ముందే తెలిసిపోయింది.
కాకుంటే లైట్గా చేదు అయితే ఉంది ఫ్రెండ్స్ దీంట్లో. తింటుంటే లాస్ట్లో అది మిగులుతుంది గొంతులోని ఆ చేదు అనేది
నా అంతగా అనిపించట్లేదు చేదండి.
లేదు, తినే కొద్దీ అలాగ అనిపిస్తుంది చేదు.
అనిపిస్తుంది.
నువ్వు ఇప్పుడు తినవు,
హల్వాని మొత్తానికి ఇట్లా తయారు చేసాము.
నెక్స్ట్ ఏంటి మరి?
ఇంకో వంట చేసి పాడు చేద్దాం. పాడైన వంటలు చూడాలంటే మన ఛానల్లో మీరు రావాలా. పెంట పెంటగా తయారైంది ఇది, పేడ పేడగా తయారైంది చూడండి ఇదిగో.
తొందరపడితే ఇలానే అవుతాయి, తొందరపడకూడదు దేనికైనా సరే. మా మేనేజర్ అయితే ముందే చెప్తున్నారనమాట, కొద్దిగా పలసగా ఉండాలనేసి. ఏ అవుతుంది అవుతుంది అనేసి వేస్తాను నేనే.
నువ్వు అసలు వింటే కదా, వినవు అసలు.
అవ్వలేదు ఇంకా.
తమ్ముడు పట్టుకో.
సాల్బ్రాయ్ కుమ్మి పాకం
తినండి. రాత్రి మనం అందరం పరిగెట్టాలి కదా పీహెచ్కి.
ఫోన్ చేసి చెప్పు ఉండాలి మేడంకి. అక్కడ
చెప్పు నాలుగు తయారు చేయమను, రెడీ చేయమను. అక్క నువ్వు చెప్పింది బాగుంది, నీ పద్ధతి పాటించాం, కానీ మేమే తప్పు చేసాం.
మేము చేసిందే పాడైపోయింది.
మాకు చక్కగా రాసి పెట్టినందుకు ఈ ప్రాసెస్ అంతా కూడాను thank you so much. Madugula నుంచి నాకొద్ద పేడ
Happy birthday to you.
బామర్ది మనం మనం తింటున్నాం బామర్ది, కెమెరామెన్ కూడా ఇద్దాం.
నోట్లో పెట్టండి కెమెరామెన్కి.
ఫ్రెండ్స్, మన బామర్దికి అయితే ఇప్పుడు తండ్రి అయిన సందర్భంలో తీపైన ఈ సేదు మిఠాయిని అయితే తినిపిద్దాం.
దగ్గర ముందుకు వచ్చేస్తున్నాడు, తీసుకో.
ఎలా ఉంది తమ్ముడు?
బాగుందన్నయ్య.
పేడ బాగుందా?
కాదు, ఒక్కరు పెడితే బాగుండదు, అందరు పెట్టండి రా.
దూది పేడ
అందరు పెడదాం.
ఏంటి
అందరు అందరు పెట్టండి.
వద్దు
కట్ చేసి కట్ చేసి బామర్ది, నేను కూడా పెడతాను.
వద్దులే బా, పాపం తింటున్నాడుగా.
వద్దు, ఇది సరిపోద్ది.
పన్ను నువ్వు తినిందా?
రాజుకు పెద్దది కట్ చేసి
చాలు బాబు నాకు.
నువ్వు మా తమ్ముడిగా తినిపిస్తావా? మేము తినిపించలేమా ఏటి?
తింటాను.
దా ఏ లేలే, ఫస్ట్ తిను, ఇందా పట్టుకోరా.
నేను మా బావ నేను తిరిగి ఇదంతా నోట్లో పెడితే ఇంకేమైనా ఉందా చూడండి.
ఈ వంట అయితే మాత్రం బాగుంది, కొత్తగా అనిపించింది, మీకు కూడాను నచ్చింది అనుకుంటున్నాము. మాకు ఈ ఐడియా అంతా కూడా ఇచ్చిన అక్కకి, ప్రిపరేషన్ అంతా కూడాను రాసి పెట్టిన అక్కకి thank you so much అక్క. నువ్వు చాలా చక్కగా మాకు ఇదంతా కూడాను రాసి పెట్టినందుకు, పిన్ టు పిన్ అనమాట, ఇలా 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 అని చెప్పి.
Step by step.
మీ పేరు కూడాను చెప్పొద్దన్నారు కాబట్టి పేరు కూడా చెప్పట్లేదు. మీకైతే ఏమనిపించింది ఈ యొక్క రెసిపీ అంతా కూడాను? మీకు కొత్తగా అనిపించుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ ఫెయిల్ అయిన వంటకి మీరు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వాల్సిందే, నచ్చినా నచ్చకపోయినా మా కోసం. మరో కొత్త వీడియోతో మరలా మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.